హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు ఎప్పటికప్పుడు మా spiritual astro ఛానల్కి ఇస్తున్న సపోర్టుకు చాలా చాలా ధన్యవాదాలు ఫ్రెండ్స్. నేను రెండేళ్ల క్రితం మిథున రాశి గురించి ఒక వీడియో క్రియేట్ చేశాను. ఆ వీడియోకి అద్భుతమైన స్పందన వచ్చింది. మీరు ఇప్పటికీ ఆ వీడియోని చూడకపోతే డిస్క్రిప్షన్లో ఆ లింక్ ఇస్తున్నాను. ఆ వీడియోని మీరు మిస్ అవ్వకుండా చూడండి ఫ్రెండ్స్, మీకు చాలా వరకు ఉపయోగకరంగా ఉంటుంది. ఇప్పుడు మరిన్ని ఆసక్తికరమైన విషయాలు మిథున రాశి గురించి మనం తెలుసుకుందాం. ఈ రాశి వారు ఏ విధంగా ఉంటారు, వారి పర్సనాలిటీ మరియు వృత్తి ఉద్యోగాల్లో వారికి కలిగే అవకాశాలు ఏమిటి అనేది చర్చించుకుందాం. మిథున రాశి అనగానే గుర్తొచ్చేది అనుకూలత. మిథున రాశి వారు ఎలాంటి పరిస్థితులకైనా చక్కగా అలవాటు పడుతారు. మంచి అడాప్టబిలిటీ అనేది వీళ్ళ దగ్గర ఉంటుంది. వీళ్లకు బాగా కాంతివంతమైన ఆలోచనలు అనేది ఎప్పుడూ ఉంటుంది. ఎప్పుడు కూడా స్మార్ట్గా థింక్ చేస్తారు. మంచి సమయోజితమైన ఆలోచనలు వీళ్లకు కలుగుతుంది సమయానికి. ఈ రాశి వారు చాలా బుద్ధిమంతులు. ఒకే సమయంలో అనేక విషయాలను చర్చించగలరు. అంటే మల్టిపుల్ టాస్క్ని ఒకే సమయంలో చేయగలరు. కొత్త కొత్త విషయాలను తెలుసుకోవడంలో వీళ్లకు ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది. అలానే కొత్త కొత్త విషయాలను వీళ్ళు తొందరగా నేర్చుకుంటారు. అలా తొందరగా నేర్చుకోవడం అనేది వీళ్లకు ఇష్టము. మంచి మెమోరీ పవర్ అనేది కూడా వీళ్లకు ఎక్కువగానే ఉంటుంది. మిథున రాశి వారు మంచి కమ్యూనికేటర్స్గా కూడా ఉంటారు. తమ ఆలోచనలను స్పష్టంగా, సరళంగా వ్యక్తం చేయగలరు. వీళ్లకు పబ్లిక్ స్పీకింగ్, రైటింగ్ స్కిల్స్ అత్యంత బలంగా ఉంటాయి. వీళ్ళ యొక్క టాలెంట్ అనేది public speaking, communication, writing skills అంతా వీళ్లకు చాలా బాగుంటుందన్నమాట. ఇక మిథున రాశి వారు ఎప్పుడూ చురుగ్గా ఉంటారు. చుట్టూ ఉన్న వారిని ఎప్పుడూ ఆహ్లాదకరంగా ఉంచే సామర్థ్యం వీళ్లకు ఉంటుంది. మంచి హ్యూమర్ సెన్స్ అనేది ఉంటుంది. ఎప్పుడు కొత్త కొత్త విషయాలను ఆలోచిస్తూ ఉంటారు. మంచి క్రియేటివిటీ కూడా వీళ్లకు ఎక్కువగానే ఉంటుందని చెప్పొచ్చు. మిథున రాశి వారికి ఒకే సమస్యకు రెండు కోణాల నుండి చూడగల డ్యూయల్ స్వభావం అనేది ఉంటుంది. అంటే రెండు విధాలుగా థింక్ చేస్తారన్నమాట. ఇది కొన్ని సందర్భాల్లో మంచిగా ఉంటుంది, కొన్ని సందర్భాల్లో వీళ్లకు చెడు ప్రభావాన్ని ఇస్తుంది. కానీ చాలా వరకు వీళ్ళ యొక్క సమస్యలను పరిష్కరించుకోవడానికి వీళ్లకు సహాయపడుతుంది. సో డ్యూయల్ నేచర్ అనేది వీళ్లకు ఉంటుందన్నమాట. ఇక మిథున రాశి వారి వృత్తి ఉద్యోగ అవకాశాల గురించి మనం చూసినప్పుడు ముఖ్యంగా మీడియా, జర్నలిజం మరియు పబ్లిక్ రిలేటెడ్ రంగాలలో వీళ్లకు మంచి అవకాశం అయితే ఉంటుంది. మంచి కమ్యూనికేటర్స్గా ఉంటారు వీళ్ళు. అలానే మిథున రాశి వారు ఎప్పుడు కూడా సామాజికంగా చురుగ్గా ఉండటం వల్ల మార్కెటింగ్ మరియు సేల్స్ రంగంలో కూడా అద్భుతంగా రాణించగలరు. ఇక వీళ్ళు వచ్చేసి మంచి ఉపాధ్యాయులుగా ఉంటారు. నవ్వుతూ నవ్విస్తూ పాఠాలు చెప్పే ఉపాధ్యాయులుగా ఉంటారు ముఖ్యంగా. అలానే మంచి ట్రైనర్స్గా కూడా వీళ్ళు విజయం సాధించవచ్చు. క్రియేటివ్ రంగాల్లో కూడా వీళ్ళు మంచి సక్సెస్ని పొందుతారు. ఎందుకంటే వీళ్ళు ఎప్పుడు కూడా సృజనాత్మకంగా ఉంటారు కాబట్టి రైటింగ్, డిజైనింగ్ లేదా ఆర్టిస్టిక్ రంగాల్లో మంచి అవకాశాలు వీళ్ళకు ఉంటుంది. అలాగే వీళ్లకు అన్ని టెక్నాలజీస్ కూడా బాగా తెలుసుంటుంది. చాలా ఇంటెలిజెన్స్గా ఉంటారు కాబట్టి IT రంగాల్లో కూడా బాగా రాణించగలరు. వీళ్ళు ఎప్పుడు కూడా చాలా స్మార్ట్ వర్క్ చేస్తారు, చాలా ఇంటెలిజెంట్గా ఉంటారు. ఇక ఆఖరిగా మిథున రాశి వారు చాలా బుద్ధిమంతులు, చురుగ్గా ఉండేవారు, కమ్యూనికేషన్లో ప్రావీణ్యం గలవారు కాబట్టి వీరికి అనేక రంగాల్లో మంచి అవకాశాలు లభిస్తాయి. సో ఇదన్నమాట ఫ్రెండ్స్ మిథున రాశి వారి గుణాలు, వారికి సెట్ అయ్యే వృత్తి ఉద్యోగాలు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలను కమెంట్స్లో తెలియజేయండి. పాత వీడియోని చూడటం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.